హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే చింతకాయతో మంచి రెసిపీ చూపిస్తున్నాను. నేనైతే చింతకాయలతో పచ్చి పులుసు చేశానండి. ఎంతో బాగుందో, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. చింతకాయలు మనకి అన్ని సీజన్స్లో దొరకవు కదా, సో దొరికినప్పుడే అన్ని రకాల రెసిపీస్ చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో నేనైతే ఇక్కడ వంద గ్రాముల వరకు చింతకాయలు తీసుకున్నాను. సో మరి దూరగా ఉన్నవి కానీ పండినవి కానీ యూజ్ చేయొద్దు. మంచిగా పచ్చి చింతకాయలు అయితే మరి చిన్నవి కాకుండా కొంచెం ఈ సైజులో ఉన్నట్టు చూసుకోండి. చింతకాయలకి ఇలా తోకల్లాగా ఉంటాయి కదా, అవి అయితే తీసేసుకుంటే మనకి సైడ్కు ఉన్న పీచు మొత్తం వచ్చేస్తుంది. ఉడికించుకున్నప్పుడు చక్కగా త్వరగా ఉడికిపోతాయి. అలా తోకలు తీసుకున్న తర్వాత చింతకాయల్ని మంచిగా వాష్ చేసుకోవాలి. దానికి ఏదైనా డస్ట్ అలాంటిది ఉంటే పోతుందన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత వాటిని ఒక గిన్నెలో వేసుకొని అవి మునిగే వరకు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. సిమ్లోనే ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా మధ్య మధ్యలో కొంచెం కదిలిస్తూ ఉడికాయా లేదా అని చెక్ చేయండి. మనకి చూస్తేనే తెలిసిపోతుంది, పొట్టు అనేది సపరేట్ అవుతుంది అనమాట. సో వాటర్ చక్కగా లోపలికి వెళ్ళిపోయి మంచిగా గుజ్జుగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత వాటిని వేడి నీరు పారబోసి మళ్ళీ చల్ల నీళ్ళతో ఒకసారి కడిగేస్తే చింతకాయలు చల్లగా అయిపోతాయి. మనం ఇంకా మిగిలిన అందులో ఉన్న గింజలు, పీచు అలాంటిది ఉంటే కూడా తీసేసుకోవచ్చు. సో మనకైతే సీడ్స్ అంత త్వరగా సపరేట్ అవ్వవు అనమాట, పచ్చివి కాబట్టి. సో నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అలా పిసికితే మనకి ఈజీగా సపరేట్ అవుతాయి. సో వంద గ్రాములకి బాగానే పులు పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చింతకాయ మనకి చాలా రసమే వస్తుంది. వంద గ్రాములు అయితే సరిపోతుంది ఒక ఫోర్ మెంబర్స్కి. సో ఇలా వాటరు పులుపు చూసుకొని మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్కలాగా ఉంటుంది పులుపు అనేది. సో నేను తీసుకున్న వాటి అయితే చాలా ఎక్కువ పులుపు ఉందన్నమాట. సో నాకైతే వాటర్ ఎక్కువే పట్టాయి. ఒక వంద గ్రాముల దానికి నేను ఫోర్ కప్స్ పైనే వాటర్ యాడ్ చేశాను. సో ఇంకా మనకేమైనా పొట్టు అలాంటిది ఉంటే ఫిల్టర్ చేసుకుంటే మనకి చక్కగా వాటర్ అనేది వచ్చేస్తుంది. వాటర్ ఎక్కువ కలపడం వల్ల ఫిల్టర్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది, లేదంటే ఎక్కువ టైం పడుతుంది. సో అవి పక్కన పట్టేసి పౌడర్ కోసం ఒక ప్యాన్లో హాఫ్ స్పూను మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీరా, అలా జీరా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి తుంపుకొని వేసుకోండి. మిరియాలు ఘాటుగా ఉంటాయి కాబట్టి మనకు కారం సరిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే అర స్పూన్ నువ్వులు వేసి అలా ఒక నిమిషం ఫ్రై చేసుకొని దింపేసుకోవాలి. అవి చల్లారిన తర్వాత మంచిగా గ్రైండ్ చేసుకొని పౌడర్గా చేసుకుంటే చాలా ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. మనం చింతకాయలు ఉడికే లోపల కూడా ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే చింతకాయలు ఉడికేటప్పటికి ఇది చల్లారిపోతుంది. సో వచ్చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా చింతపులుసులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, అలానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా వేసుకొని మంచిగా స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు చితక కొట్టుకొని వేసుకోవాలి. అలానే మీకు కారంకు సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నాకైతే కారం ఎక్కువ అవసరం లేదు కాబట్టి ఒక పచ్చిమిర్చి హాఫ్ కట్ చేసుకొని వేసేసుకున్నాను. అవి మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇంగువ ఎక్కువ మాడనివ్వకుండా వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు కూడా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతకాయ పులుసులో వేసేసుకోవడమే. ఇంకా మీ దగ్గర కొత్తిమీర ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోండి. నాకైతే కొత్తిమీర ఇందులో ఇష్టం ఉండదు, నాన్ వెజ్లో తప్ప. సో అందుకే నేను వేయలేదు. అలానే సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు లాస్ట్లో వేసుకోండి. సో మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుంది. సో అంతేనండి, ఎంతో ఈజీగా డెలిషియస్ చింతకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. చేయడం చాలా ఈజీ అన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక మీకు స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఒక స్పూన్ వరకు బెల్లం వేసుకుంటే పులుపు బ్యాలెన్స్ చేస్తుంది అనమాట, మనం తినగలుగుతాము. సో కొంతమంది ఎక్కువ పులుపు తినని వాళ్ళు ఉంటారు కదా, సో బెల్లం వేస్తే సరిపోతుంది. మీకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేయొచ్చు. సో ఇదండి ఈరోజు రెసిపీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, రెసిపీ యూజ్ అనిపిస్తే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.